ఒకటవ ప్రశ్న, నీవు యూదులకు రాజువా అని యేసును అడిగినది ఎవరు? ఆప్షన్ ఏ హేరోదు, ఆప్షన్ బి పిలాతు, ఆప్షన్ సి యాజకులు, ఆప్షన్ డి ప్రధాన యాజకులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పిలాతు. రెండవ ప్రశ్న, యేసు వెంట సిలువను మోయుటకు ఎవరిని తీసుకొని వచ్చెను? ఆప్షన్ ఏ సీమోను, ఆప్షన్ బి యోసేబు, ఆప్షన్ సి కురేనీయుడైన సీమోను, ఆప్షన్ డి యాకోబు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి కురేనీయుడైన సీమోను. మూడవ ప్రశ్న, యేసుక్రీస్తుని సిలువ వేయుటకు ఏ స్థలమునకు తీసుకొని వచ్చిరి? ఆప్షన్ ఏ మక్పేలా, ఆప్షన్ బి కపాల స్థలము, ఆప్షన్ సి బేతేలు, ఆప్షన్ డి మిద్యాను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి కపాల స్థలము. నాలుగవ ప్రశ్న, సిలువపై ఏమని విలాసము వ్రాసి వ్రేలాడదీసెను? ఆప్షన్ ఏ రక్షకుడని, ఆప్షన్ బి బోధకుడని, ఆప్షన్ సి దేవుని కుమారుడని, ఆప్షన్ డి యూదులకు రాజని. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యూదులకు రాజు. ఐదవ ప్రశ్న, యేసు మరణాన్ని చూసి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని దేవుని మహిమపరిచినది ఎవరు? ఆప్షన్ ఏ శతాధిపతి, ఆప్షన్ బి యాజకుడు, ఆప్షన్ సి పిలాతు, ఆప్షన్ డి హేరోదు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ శతాధిపతి. ఆరవ ప్రశ్న, ఏ దినమున సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని యేసు సమాధి యొద్దకు వచ్చెను? ఆప్షన్ ఏ శుక్రవారము, ఆప్షన్ బి శనివారము, ఆప్షన్ సి ఆదివారము, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. ఏడవ ప్రశ్న, పేతురు యేసు సమాధి వద్దకు పరిగెత్తుకొని పోయి చూచినప్పుడు అక్కడ ఏమి కనిపించినవి? ఆప్షన్ ఏ యేసు దేహము, ఆప్షన్ బి ఖాళీ సమాధి, ఆప్షన్ సి నారబట్టలు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి నారబట్టలు. ఎనిమిదవ ప్రశ్న, యేసు మరణించి ఎన్నో దినమున లేచెను? ఆప్షన్ ఏ నాలుగవ దినమున, ఆప్షన్ బి రెండవ దినమున, ఆప్షన్ సి మూడవ దినమున, ఆప్షన్ డి ఐదవ దినమున. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి మూడవ దినమున. తొమ్మిదవ ప్రశ్న, దుఃఖించుచున్న స్త్రీలను యేసు చూచి ఎవరి కొరకు ఏడవమని చెప్పెను? ఆప్షన్ ఏ బంధువుల కోసం, ఆప్షన్ బి మీ నిమిత్తం, ఆప్షన్ సి మీ పిల్లల నిమిత్తం, ఆప్షన్ డి బి మరియు C. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి బి మరియు సి. 10వ ప్రశ్న, యేసు శిలువ మీద ఎన్ని మాటలు పలికెను? ఆప్షన్ ఏ 6, ఆప్షన్ బి 7, option C 3, option D 4. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి 7. 11వ ప్రశ్న. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని యేసు ఎవనితో పలికెను? ఆప్షన్ ఏ శతాధిపతి, ఆప్షన్ బి సిలువపై దొంగ, ఆప్షన్ సి మరియా, ఆప్షన్ డి పేతురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి సిలువపై దొంగ. 12వ ప్రశ్న. యేసుతో కూడా ఎమ్మాయి గ్రామమునకు నడిచి వెళుతున్న ఇద్దరిలో ఒకని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యోసేబు, ఆప్షన్ బి మత్తయి, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి క్లెయుపా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి క్లెయుపా. 13వ ప్రశ్న. మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచియుండుడి. ఈ మాట యేసు ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ శిష్యులతో, ఆప్షన్ బి పెద్దలతో, ఆప్షన్ సి పరిసయ్యులతో, ఆప్షన్ డి యాజకులతో. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ శిష్యులతో. 14వ ప్రశ్న. పరలోకమునకు ఆరోహణం కాకముందు యేసు తన శిష్యులను ఎక్కడ ఆశీర్వదించెను? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి బెత్లెహేము, ఆప్షన్ సి బెతనియా, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి బేతనియా. 15వ ప్రశ్న. యేసు పరలోకమునకు ఆరోహణం అయిన పిదప ఆయన శిష్యులు ఎక్కడకు వెళ్ళిరి? ఆప్షన్ ఏ ఎమ్మాయి, ఆప్షన్ బి యెరూషలేము, ఆప్షన్ సి నజరేతు, ఆప్షన్ డి గలిలయ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యెరూషలేము.